ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు అంటున్నారు, ప్రస్తుతం ఉన్న ప్రజలు, ప్రస్తుతం ఉన్న లోకంలో వీళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఎవరైతే ఎక్కువగా పార్టీలు చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే ఎక్కువగా తాగుతూ ఉంటారో, వాళ్ళ జీవితంలో ఎప్పుడు హైగా ఉంటారో, నిద్రపోకుండా ఇవన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటారో, వాళ్ళు మాత్రమే ఎప్పుడు వాళ్ళ జీవితం, వాళ్ళు మాత్రమే ఆనందంగా వాళ్ళ జీవితాన్ని నివసిస్తున్నారు అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ హాలీవుడ్ మీడియా కావచ్చు, లేకపోతే కొన్ని ఛానల్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు వీటినే ఎక్కువగా గ్లామర్ ప్రపంచం అంటే ఇదే, ఇవే మీ జీవితాలని నిర్ణయించేది, మీరు ఎంతగా అయితే ఇందులో ఉంటారో అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటారు, మీ జీవితాన్ని ఇట్లాగా కేర్ ఫ్రీగా ఉంచుకోవాలని చెప్తా ఉంటారని పాస్టర్ గారు అంటున్నారు. దానివల్ల వాళ్ళు వచ్చే కాన్సిక్వెన్సెస్ కానీ, అంటే దానివల్ల వాళ్ళు పొందే తర్వాత అనుభవించే వాటి గురించి ఏది వాళ్ళు మాట్లాడరు, అవన్నీ వాళ్ళు మీడియాలో చూపించరు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఇవన్నీ చూసినట్లయితే ఇవన్నీ ఏంటంటే ఒక మనకి వాళ్ళేమి మనకు అట్లా బయట ప్రపంచానికి మాత్రమే వాళ్ళు సంతోషంగా ఉన్నట్లు, వాళ్ళ జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నట్లు మనకి కనపడుతుంది. కానీ వాళ్ళని నిజంగా మనం చూసినట్లయితే వాళ్ళు చాలా బాధలో ఉండుంటారు. వాళ్ళు ఎంతో పాపమైన జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉంటారని పాస్టర్ గారు అంటున్నారు. ఇవన్నీ మన ఇప్పుడున్న యువతలకి ఏమీ తెలియక వాళ్ళు అనుకుంటూ ఉంటారు, వాళ్ళు ఇవైతే చూస్తూ ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు లెగిసిన దగ్గర నుంచి ఫోన్స్లో కావచ్చు, వాళ్ళు చూసే టీవీలో, మీడియాలో, ఛానల్స్లో కావచ్చు, మూవీస్లో కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళు ఏదన్నా షోస్ చూస్తున్న టీవీలో ఇటువంటి ఒక పాపకరమైన జీవితాన్ని వాళ్ళు అక్కడ చూపిస్తూ ఉంటారు. కాబట్టి దాన్నే వాళ్ళు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అదే నిజమైన జీవితం అనుకుంటూ ఉంటారని పాస్టర్ గారు అంటున్నారు. వీటన్నిటిని మన పిల్లలు మన స్కూల్స్, వాళ్ళు వెళ్ళే స్కూల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్తో తిరుగుతున్నప్పుడు కావచ్చు, వాళ్ళు ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా ఇవన్నిటి గురించి మీరు తెలుసుకోండి. ఏం మాట్లాడుతున్నారు చర్చెస్ వాళ్ళు, మన చర్చిలో, మన సంఘంలో వీటన్నిటి గురించి ఏం మాట్లాడుతున్నారు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మన వాళ్ళు ఎక్కువగా ఏమని ప్రీచ్ చేస్తారంటే, మీరు మోసే యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించాలి, మీరు మీ మనసుని మార్చుకోవాలి, దేవుని వైపుకు తిరగాలి, మీ క్యారెక్టర్ని మార్చుకోవాలి, మీరు వాటన్నిటి నుంచి బయటికి రావాలి, దేవుడి వైపు తిరగాలి అని చెప్తా ఉంటాం. మీరు చర్చిల్లో మనం ఎక్కువగా వింటూ ఉంటాము. ఈ జనరేషన్లో పిల్లలు ఇవన్నీ ఎక్కువగా వింటూ ఉంటారని పాస్టర్ గారు అంటున్నారు. అయితే పాస్టర్ గారు అంటున్నారు, నాకు ఒక సాక్ష్యం వచ్చింది, ఆమె పేరు మెలిస్సా. ఆమె కూడా ఇటువంటి ఒక పాపకరమైన జీవితంలో నివసిస్తూ ఆమె ఎంతో బాధగా ఉంటుండగా ఆమె దేవుని యొక్క కృపని తెలుసుకోలేకపోతూ ఉండింది అని పాస్టర్ గారు అంటున్నారు. ఆమె వెళ్ళే చర్చిలో కూడా ఇటువంటి ఒక బోధని ఆమె వింటూ ఉన్నప్పుడు ఆమె ఎంతగానో ఆమె హృదయంలో బాధను అనుభవించే ఉంటుంది. ఆమె ఇటువంటి ఒకటి వింటూ ఆమెకి తెలియట్లేదు. ఆమె అనుకుంటూ ఉంది, దేవుడు నేను ఈ పనులన్నీ చేయటం ద్వారా ఆయన నా మీద కోపంగా ఉన్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకించట్లేదు, ఆయన నా వైపు లేడు, నన్ను ఆశీర్వదించట్లేదు అని ఒక రకమైన ఆమె ఒక ఆలోచనలతో ఆమె బతుకుతూ ఉంది అని పాస్టర్ గారు అంటున్నారు. ఎందుకంటే ఆమె ఇటువంటి మాటలే రోజు వింటా ఉంది. మీరు ఇట్లాంటి పాపమైన జీవితంలో ఉంటే దేవుడు మిమ్మల్ని మాట్లాడు, మిమ్మల్ని ఆశీర్వదించడని వాళ్ళు సంఘంలో కావచ్చు, లేకపోతే ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు మాట్లాడుతూ ఉంటాం. ఆమె ఎక్కువగా వింటూ ఉండటం వల్ల ఆమె ఇంకా ఎక్కువగా డిప్రెస్ అయిపోయింది. ఆమె ఎక్కువగా ఇంకా ఆమె ఇంకా ఎక్కువ బాధలో కూరుకుపోయింది అని పాస్టర్ గారు అంటున్నారు. చూడండి, ఇవన్నీ మీరు ఎప్పుడు మీ చర్చిలో వింటానే ఉంటారు. ఇటువంటి ఒక మెసేజ్న మనము వచ్చే రాబోయే తరాలకు అందించాలి అనుకుంటున్నామని పాస్టర్ గారు అంటున్నారు. దేవుని బిడ్డలారా, యవ్వనస్తులో ఉన్న బిడ్డలారా, మీరు వినండి. దేవుడు ఎప్పుడైనా మీకు ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆయన కర్ర పట్టుకొని ఏమి మిమ్మల్ని ఆయన చెయ్యాలి అనుకోడు అని పాస్టర్ గారు అంటున్నారు. మనము దేవుడు ఏం చెప్తాడంటే, మనం పాపం చేసేవారిని ప్రేమించాలి, కానీ పాపాన్ని ప్రేమించకూడదు అని పాస్టర్ గారు అంటున్నారనమాట. మనం అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైనా వెళ్తాము కదా ఎక్కడికైనా, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళకు కూడా ఏదైనా జబ్బు చేసినప్పుడు ఆ జబ్బు అంటే మనకి జబ్బు మీద మనకి కోపంగా ఉంటుంది, కానీ ఆ వ్యక్తి మీద మనకు కోపంగా ఉండదు కదా. అలానే మనము కూడా ఆ పాపాన్ని మనము ద్వేషిస్తున్నాము, అంతేకాని మనుషుల్ని మనము ద్వేషించకూడదు అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు ఇవన్నీ ఏంటంటే ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవాలి. ఇటువంటి మాటలు చెప్పేదే దేవుని యొక్క కృపావాక్యము. అదే మనం నూతన నిబంధన యేసు ప్రభు ద్వారా తీసుకొని వచ్చిన నూతన నిబంధన అని పాస్టర్ గారు అంటున్నారు. మీరు నూతన నిబంధనలో చూసినట్లయితే యేసు ప్రభు వారు ఒక స్త్రీ దగ్గరికి వెళ్తాడు. ఆమె ఒక బావి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్త్రీని ఆయన మీట్ అయినప్పుడు ఆమె ఆల్రెడీ ఒక ఐదుగురు భర్తలు ఉంటారు ఆమెకి, ఇప్పుడు వేరే అతనితో ఉంటుంది అని మనం అక్కడ చూసినప్పుడు ఎలాగా ఆయన దేవుడు అక్కడికి వెళ్ళి ఆమెను అప్రోచ్ అయ్యాడు, ఆమెను ఎలాగ ఆమెతో మాట్లాడడం మొదలుపెట్టాడు మీరు చూడండి. దేవుడు ఎప్పుడూ కూడా పాపం చేసిన వారి దగ్గరికి ఆయనే వెళ్ళి వారిని ఆ పాపం నుంచి బయటికి తీసుకురావడానికి ఆయన వైపుగా ఆయన అడుగులు వేస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేకాకుండా మనం చూసినట్లయితే ధర్మశాస్త్ర బోధకులందరూ కూడా ఒక వ్యభిచారం చేసిన స్త్రీని తీసుకొని వచ్చినప్పుడు ఆమె మీద రాళ్ళు రువ్వుతున్నప్పుడు అప్పుడు కూడా దేవుడు ఆమె వైపుగా మాట్లాడతాడు. ఆమెను ఏమీ ఖండించడు, ఆమె చేసిన వాటి గురించి ఏది మాట్లాడు, నువ్వు నీ పాపం నుంచి బయటికి రా అని మాత్రమే చెప్పి ఆమెకి కంఫర్ట్గా ఉండే, అంటే ఆమె సంతోషంగా, ఆమెకి సమాధానంగా, ఆమె హృదయంలో సమాధానంగా ఉండే వాక్యాలు ఆమెతో మనం మాట్లాడడం చూస్తూ ఉంటామని పాస్టర్ గారు అంటున్నారు. మత్తయి సువార్త 11:19లో మీరు చదివితే ఈ వాక్యంలో అలా ఉంటుంది అని పాస్టర్ గారు అంటున్నారు. అక్కడ చూడండి, ఆయన అక్కడ ధర్మశాస్త్ర బోధకులందరూ కూడా ఆమెని తిట్టడమే కాకుండా యేసు ప్రభు వారిని కూడా అంటారు, ఈయన పాపం చేసే వాళ్ళతో తిరుగుతాడు, వాళ్ళతో స్నేహం చేస్తాడు అని అక్కడ మనం చదువుతూ ఉంటామని పాస్టర్ గారు అంటున్నారు.
కానీ మీరు చూడండి, వాళ్ళన్ని మాటలన్నా కూడా దేవుడు ఎప్పుడు తిరిగి వాళ్ళని ఏమి అనడు. ఆయన ప్రేమని మాత్రమే అక్కడ చూపించాడు. ఆయన కృపని మాత్రమే వాళ్ళున్న పరిస్థితులపై వాళ్ళకి చూపించాడు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి ఎప్పుడైతే మనము ఆయన కృపని, ఆయన ప్రేమని పొందుతామో, మనము చిన్నగా లోపల నుంచి మనకు అటువంటి తలంపులు అనేవి మన బాడీలోంచి, మన హృదయంలో నుంచి, మన ఆలోచనలో నుంచి వెళ్ళిపోతాయి అని పాస్టర్ గారు అంటున్నారు. ఎటువంటి పాపకరమైన జీవితమైనా మనం జీవించినప్పుడు కూడా ఆయన ప్రేమని మనము పొందుకోవాలి. అంటే ఏంటంటే మనం వినే వాక్యము ఎప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తాడు, ఆయన మనతో ఉంటాడు, ఆయన ప్రేమ ఎటువంటిది అని మనం ఎప్పుడైనా ఇలాగా మన యవ్వనస్తులైన బిడ్డలకి కావచ్చు, పాపంలో ఉన్న వారికి కానివచ్చు, మనం అలా చెప్తుంటున్నప్పుడు వాళ్ళు అది వినటము స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మారు మనసు పొందుతారు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డలారా, అదే మీరు కృపావాక్యం ద్వారా మీ జీవితాన్ని మార్చుకోవటం అంటే కృపావాక్యం ద్వారా మీరు నడవండి. నేను ఒక పుస్తకం రాశాను, గ్రేస్ రివల్యూషన్ అని. కృపావాక్యం ద్వారా ఎలాగ వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయని రాశాను. అది చదివినప్పుడు చాలామంది వారు చేసిన పాపం నుంచి వారు బయటికి వచ్చారు. వారికి తెలియకుండానే వాళ్ళకి అది ఒక జీవితం అలవాటు అయిపోయిన వాటి నుంచి కూడా వారు ఏది ఇబ్బంది లేకుండా, ఎటువంటి వాళ్ళు స్ట్రెస్ తీసుకోకుండా వాళ్ళ ఆ వాక్యాన్ని, దేవుని కృపావాక్యాన్ని వాళ్ళు ఎప్పుడైతే వినటము, దానిని ధ్యానించటం మొదలుపెట్టారో వారు బయటికి వచ్చారని పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఇదే ఆలోచించుకోండి. మీరు వాళ్ళని ప్రేమించటం నేర్చుకోండి. వారికి యేసు ప్రభు యొక్క ప్రేమని వారికి తెలియచేయండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయనలో నడవటం వల్ల ఎంత గొప్ప శక్తి మనకు ఉంటుందో, ఆయన మనల్ని ఆ పాపం నుంచి, అక్కడ మనం బందీలుగా ఉంటున్నా కూడా ఎలాగా ఏదైనా మనకి ఎడిక్షన్ అయినా ఉండొచ్చు, ఒక బాండేజ్ అయినా ఉండొచ్చు, దానన్నిటి నుంచి యేసు ప్రభు వారు ఎలా విడిపిస్తారో మనం మీరు వారికి తెలియచేయండి అని పాస్టర్ గారు అంటున్నారు. ఆ స్త్రీని, ఆ బావి దగ్గర ఉన్న స్త్రీని మీరు చూసినట్లయితే, ఎప్పుడైతే ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ప్రేమని ఆమె చూసిందో, ఆమె తిరిగి వెళ్ళి దేవుని వాక్యాన్ని వారి అక్కడ ఉన్న ఆమె ఉన్న ప్రదేశంలో ఆమె మాట్లాడడం స్టార్ట్ చేసింది అని పాస్టర్ గారు చెప్తున్నారు. మీరు వెళ్ళి ఆ స్త్రీ యొక్క దాన్ని చదవండి. ఆమె ఎవరూ లేనప్పుడు వెళ్తుంది నీళ్ళు తెచ్చుకోవడానికి, ఎందుకంటే ఉంటే ఆమె మాటలతో బాధ పెడతారు అని. కానీ ఎప్పుడైతే ఆమె దేవుని యేసు ప్రభుని ఆమె దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్రేమను ఒకసారి రుచి చూసిందో, ఆమెంతట ఆమె వెళ్ళి ఆయన వాక్యాన్ని ఆమె చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాల వాళ్ళు, ఆమె నివసించే ప్రదేశంలో ఎక్కడైతే ఆమె ఉంటుందో వాళ్ళందరికీ చెప్పడం స్టార్ట్ చేసిందని మనం బైబిల్లో చూస్తామని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మనము ఎవరిని ఖండించొద్దు, వ్యభిచారం చేసే వాళ్ళనైనా ఎటువంటి ఉన్నా కూడా మనం వాళ్ళని ఖండించొద్దు. దేవుని ప్రేమని వారికి చెప్దాము. దేవుడు ఎలాగ వారిని ప్రేమిస్తారు, దేవుడు వాళ్ళ కోసం ఏమి చేశాడు అనే దాన్ని మనం బోధిద్దాము. మన యవ్వనస్తులైన బిడ్డలకైనా కావచ్చు, మన ఇంట్లో తెలియకుండా ఎవరైనా బాండేజ్లో ఉన్నవారైనా కావచ్చు, కానీ ఎటువంటి వాటికైనా వారు బందీలుగా ఉండి వారు ఒక ఎడిక్షన్లో అలాగా బతుకుతున్న వారి గురించి కూడా మనం అలానే చేయొచ్చు అని పాస్టర్ గారు అంటున్నారు. మనం కూడా దైవజనులైన వారిలాగా, ధర్మశాస్త్ర బోధకుల్లాగా మనం కూడా వారిని బాధ పెట్టొద్దు అని పాస్టర్ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి దేవుడు ఎలాగైతే వారిని కూడా ఆ పాపం నుంచి విడిపించారో మనము కూడా అటువంటి ఒక దేవుని యొక్క కృపావాక్యాన్ని వారికి బోధిద్దాము అని పాస్టర్ గారు చెప్తున్నారు. వారు ఆ పాపం నుంచి మనము బోధించినప్పుడు ఆ పాపం నుంచి వారు విడిపించబడతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. దేవుడు ఎలాగైతే వాళ్ళని ఫ్రీగా వాళ్ళు ఆ పాపం నుంచి బయటికి తీసుకుని వచ్చారో, ఆయన వాక్యం ద్వారా ఉన్న శక్తి ద్వారా వారిని బయటికి తీసుకొచ్చిన విధముగా మనము కూడా ఆయన యొక్క కృపావాక్యాన్ని మనం ఎవరైతే ఉంటున్నామో వారందరికీ బోధించాలి అని పాస్టర్ గారు చెప్తున్నారు. ఆయన యొక్క అద్భుతమైన ప్రేమలోనికి అందరినీ ఆహ్వానించండి అని పాస్టర్ గారు చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే ఆయన ప్రేమలోకి ఆహ్వానించబడతారో వారికి తెలియకుండానే వారికి ఉన్న బంధకాల నుంచి వారు విడుదల పొందుతారు, వారు ఆశీర్వదించబడతారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all. Thank you for listening this video. Please do like, share and subscribe.